ఎవింగ్ సార్కోమా, పీపీఈఎస్ అని దీని పేరు. యూజువల్గా ఎవింగ్ సార్కోమా is common, అంటే కామన్ అంటే అది కూడా రేరే, యూజువల్గా అంత కామన్ కూడా కాదు. అది ఎక్కడ వస్తుందంటే బోన్స్ ఇంకా సాఫ్ట్ టిష్యూస్, ఒక చిల్డ్రన్ టు యంగ్ అడల్ట్స్ మధ్యలో వచ్చే డిసీజ్ అన్నమాట అది.
ఒక స్పెసిఫిక్ డోస్ కంటే ఎక్కువ ఇవ్వలేము.
ఇట్లాంటి డిసీజ్ మనం చూస్తుంటాము రెగ్యులర్ బేసిస్గా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పేషెంట్ మిస్టర్ గౌతమ్ కుమార్.
కానీ దాంట్లో ఇది ఇది బోన్ లేకపోతే సాఫ్ట్ టిష్యూలో రాలేదు, ఇది పెరిటోనియంలో వచ్చింది. అందుకే దీని పేరు ప్రైమరీ పెరిటోనియల్ ఎవింగ్ సార్కోమా అంటారు, పీపీఈఎస్. సో ఇట్లాంటి అసలు మొత్తం మెడికల్ హిస్టరీలో కానీ మెడికల్ టెక్స్ట్ బుక్స్లో కానీ దీని గురించి చాలా తక్కువ రాసి ఉన్నారు. దీని ట్రీట్మెంట్ కూడా చాలా అంటే ఆ, చాలా ఇదే ఉంది, అంటే there is a very less gap of treatment, very less chances of treatment also. So ఇట్లాంటి ట్రీట్మెంట్ కూడా ఎక్కువ ఆప్షన్స్ లేవు దీనికి. ఒకటే ఒక ట్రీట్మెంట్ ఆప్షన్, అది కూడా హైపెక్ అని అంటారు దానికి, which is called as hyperthermia inter intraperitoneal chemotherapy.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పేషెంట్ mister Gautam Kumar.
మళ్ళా సర్జరీ కూడా చేస్తారు. సో ఇది అంటే ఎక్కడ కూడా ఒక ఆ, దీనికి ఒక ప్రోటోకాల్ ఇట్లా ట్రీట్మెంట్ ఉండాలి ఇది కూడా ఎక్కడ టెక్స్ట్ బుక్ లో కూడా కరెక్ట్ గా రాసింది లేదనమాట. అంటే నాకు తెలిసిన మటుకు చెప్తున్నాను, మా డాక్టర్స్ కూడా వాళ్ళు తెలుసుకున్నారు. ఇంకా మాకు ఇప్పటి వరకు తెలిసిన మొత్తం మేము ఫైండ్ అవుట్ చేసినాం ఇండియా లెవెల్లో కూడా ఎక్కడైనా కేసెస్ ఉన్నాయంటే ఇప్పటి వరకు రెండే రెండు కేసెస్.
ఒక స్పెసిఫిక్ డోస్ కంటే ఎక్కువ ఇవ్వలేము.
ఒకటి మీరు చెప్పినట్టుగా గుజరాత్ అసోసియేషన్ ఆఫ్ ఆంకాలజీలో ఒక కేసు. ఆ,